నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden అండి. జూన్ నెలలో వేసుకునే విత్తనాల కోసం అయితే ఆ విత్తనాలు బాగా రావాలి అంటే సాయిల్ అనేది బలంగా ఉండాలి. సాయిల్ బలంగా ఉండాలంటే మనం వాడేసుకున్న సాయిలే కాబట్టి ఆ సాయిల్లో ఈ మాన్యూర్ అనేది ఇవ్వడం వల్ల సాయిల్ అనేది ఇంకా హెల్తీగా బలంగా తయారయ్యి మనం వేసిన ప్రతి గింజ అనేది వస్తుందండి. నేనైతే ఈ ఆరబెట్టుకున్న సాయిల్ ఎప్సమ్ సాల్ట్, వేపపిండి, గానుగ పిండి, ఆముదం పిండి, వేరుశనగ చెక్క, బోన్ మీల్, అంతేకాకుండా సూడోమోనాస్, ట్రైకోడర్మా అన్నీ వేసేసానండి. అన్నీ వేసేసి ఒక బస్తా అయితే వర్మీ కంపోస్ట్ కలిపేసి అయితే చక్కగా మంచి బలవర్ధకమైన సాయిల్ అయితే తయారు చేశానండి. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. చూస్తున్నారు కదా, మన సాయిల్ ఇలా ఆరబెట్టకపోతేనండి ఇలాంటి గ్రబ్స్ అనేది ఇంకా ఎక్కువైపోతూ ఉంటాయి. ఈ గ్రబ్స్ రాకోకుండా ఉండాలంటే మనం మొక్క అయిపోయిన వెంటనే మొక్క అనేది ఎండబెట్టాలి. సాయిల్ అనేది దాంట్లో వేపపిండి అనేది వేయాలండి. ఈ లోపల మబ్బు అయితే భయంకరంగా పట్టేసిందండి. ఒక పక్కన సాయిల్ తడిచినా పర్వాలేదు కానీ అన్నీ కలిపేసాం. ఈ సాయిల్లో లైట్ వెయిట్ సాయిల్ అండి నేనైతే చేసుకుంది. గానుగ ఆకండి, ఎందుకంటే మన గార్డెన్లో సాయిల్ అనేది లైట్ వెయిట్గా రావాలంటే ఇలా ఎండాకులతో అయితేనే నేను నింపుకుంటానండి. ఎందుకని అంటారు, మనం మొక్క పెట్టి మొక్క అయిపోయేసరికి మళ్ళీ ఈ ఆకు అనేది మనకి ఆ మట్టికి కంపోస్ట్ అయిపోయి మళ్ళీ బలంగా తయారవుతుంది. అందుకని నేను నా గార్డెన్లో పెట్టిన ప్రతి గింజ అండి హండ్రెడ్ పర్సెంట్ జెర్మినేట్ అయ్యి మంచి హెల్దీగా వస్తుంది, మంచి కాపు అనేది ఇస్తుందండి. నేనైతే ఈ విధంగా లైట్ వెయిట్ అండి, కొంచెం గానుగ పిండి, వేపాకు, అలాగే ఈ సాయిల్తో ఇలాగైతే నింపుకుంటున్నానండి. ఒక పక్కనైతే ఉరుములు మెరుపులు చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే అన్నీ అయితే నింపేసేసుకున్నానండి. నింపేసేసుకొని ఇదంతా క్లీన్ అయిపోయింది అనమాట, మట్టి అనేది లేకుంది. చివర్లో అయితే వర్షం పడుతుందండి. అమ్మయ్య అనుకొని ఇదిగోండి పెట్టుకున్న కవర్స్ అన్నిటి మీద అయితే ఇలాగా అయితే చిన్న చిన్న మూతలు. బాధ అయితే ఇంక లేదండి. ఎందుకంటే ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, మట్టి మొత్తం క్లియర్ చేసేసాను, ప్లెయిన్గా ఉంది కదండి, హ్యాపీ అనిపించింది. అవి తీసేసి ఎత్తేసిన మట్టి అంతా ఇలాగ కవర్లలో పెట్టేసుకొని మళ్ళీ వాటిల్లో కూడా రెయిన్ పడుకోకుండా అయితే చక్కగా కవర్లో చిన్న చిన్న మూతలు అయితే కప్పేసుకున్నానండి. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు అందరు ఆదరిస్తున్న విధానాన్ని బట్టి మీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నందుకు కూడా చాలా చాలా మీ అందరికైతే ధన్యవాదములండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.